కాశీ దగ్గర జరుగు. మార్కెట్ ఆఫీసులో గ్రేడ్ టూ సెక్రటరీగా ఉండి పదోన్నతి పొంది వారు జగిత్యాలకు సెక్రటరీగా, గ్రేడ్ వన్ సెక్రటరీగా వెళ్తున్న సందర్భంగా వారికి వీడ్కోలు సమావేశం మార్కెట్ కమిటీ కార్యాలయం తరఫున ఉద్యోగస్తులు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాతో పాటు మా పట్టణ పార్టీ అధ్యక్షులు, జిల్లా యువజన కాంగ్రెస్ అధ్యక్షులు అభి గారు, పట్టణ పార్టీ అధ్యక్షులు అంజద్ అలీ గారు, మాజీ జెడ్పీటీసీ రమేష్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు మల్లేష్ గారు, సూర్యాపేట మాజీ వైస్ ఎంపీపీ అనంతర శ్యాంప్రసాద్ రెడ్డి గారు, శ్రీనివాస్ రెడ్డి గారు, ఇంకా మాతో పాటు వచ్చిన మిత్రులందరికీ, అదేవిధంగా మార్కెట్ సిబ్బందికి, మార్కెట్లో ఉండబడిన అన్ని విభాగాలు దడ్వాయిలు దడ్వాయిలు అయితేంది, డాటా ఎంట్రీ ఆపరేటర్స్ అయితేంది, ఇంకా ఇక్కడ విచ్చేసిన ఇంకెవరు అవుట్ అవుట్ సోర్సింగ్ వాళ్ళు అయితేంది, ఖరీదార్ ట్రేడర్స్ అయితేంది, అందరికి కూడా కమిషన్ ఏజెంట్లు అయితేంది, అందరికి కూడా హృదయపూర్వక నమస్కారం తెలియపరుస్తూ, శ్రీనివాస్ గారి గురించి నాకు పెద్దగా ఈ మధ్య కాలంలో, ఈ ఏడాది కాలం నుంచే వారు నాకు పరిచయం, చూస్తూ ఉంటుంది.
ఖరీదారు ఖరీదారు ట్రేడర్స్ కమిషన్ ఏజెంట్స్.
వారు ఒక పట్టుదల పట్టుదలగా పనిలో సిన్సియారిటీగా సీరియస్గా వర్క్ చేస్తున్న సందర్భాలు గమనించాను. వారి ఉద్యోగం కూడా వారి నాన్నగారు ఇక్కడ మార్కెట్లో జాబ్ చేసి దురదృష్టవశాత్తు వారు వారి తదనంతరం వీరికి ఉద్యోగం రావటం, ఆ ఉద్యోగం వచ్చిన ఆ బాధ్యతలను చాలా పకడ్బందీగా ఇక్కడ ఇక్కడ చేసుకుంటూ ఒక ఐదారు ప్రమోషన్లతోటి వేరే వేరే ప్రాంతాలకు పోయి తిరిగి మళ్ళా ఇక్కడికే గ్రేడ్ టూ సెక్రటరీగా వచ్చి కూడా మూడు మూడు సంవత్సరాల పైన అవుతూ ఉంది. వారి గురించి అందరూ చాలా గొప్పగా చెప్తా ఉన్నారు. నేను చూసిన దాంట్లో కూడా నాకు వారిలో పనితనం కనిపించింది. నిజాయితీగా సిన్సియర్గా వర్క్ చేసిన సందర్భాలు నేను కూడా చూస్తూ ఉంటేనే, నేను మార్కెట్ చైర్మన్ మొదటి సీజన్ సక్సెస్ఫుల్గా గత కొన్ని సంవత్సరాలుగా ఈ యార్డ్లో ఒక నలభై వేల బస్తా వస్తే తెల్లారి మార్కెట్ బంద్ అయిన సందర్భాలు ఉన్నాయి. ఈసారి మాత్రం నలభై వేల బస్ పైచిలకు బస్తాలు వచ్చినా కూడా సమర్థవంతంగా శ్రీనివాస్ గారు, వారి టీం అయితేంది, సెక్రటరీ గారు ఒక కోఆర్డినేషన్ తోటి ఈసారి ఎలాంటి కాంప్లికేషన్ లేకుండా సక్సెస్ఫుల్గా ఈసారి ఈ సీజన్ను ముగించినారు. వారి సమర్థత గురించి నాకు నమ్మకం ఉంది. వారు ఖచ్చితంగా ఇప్పుడు వెంకరెడ్డి గారు చెప్పినట్టు జగిత్యాల సిబ్బంది లేరు, ముగ్గురే ఉన్నారు. అక్కడ ఈ ఈనాం ప్రోగ్రాం అక్కడ కూడా ఉంది కాబట్టి అక్కడ టాస్క్ ఎక్కువ ఉంటుందని చెప్పడం జరిగింది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, శ్రీనివాసరావు గారు వంద వంద శాతం జగిత్యాల మార్కెట్లో సక్సెస్ఫుల్ సెక్రటరీగా పేరు తెచ్చుకుంటారని నా ప్రగాఢ విశ్వాసం. వారికి, వారి కుటుంబానికి ఆ భగవంతుడు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించి వారికి మంచి స్థానం, వారికి భవిష్యత్తులో అనేక ప్రమోషన్లతో పాటు ఏదైతే వారికి వారి వారికి వచ్చిన పేరైతే ఉందో దాన్ని కంటిన్యూగా ముందుకు ఆ పేరుతో పాటు ముందుకు పోతారని కూడా నేను మనస్ఫూర్తిగా ఆశిస్తూ వారికి ఒకసారి మరోసారి వారికి శుభ శుభాకాంక్షలు తెలియపరుస్తూ, భవిష్యత్తులో ఏదైనా సరే మీకు ఏ ఇబ్బంది జరిగినా కూడా నా లాంటి దృష్టికి తీసుకొస్తే తప్పకుండా నా సహాయ సహకారం ఉంటాయని కూడా తెలియపరుస్తూ.